Karimnagar Saritha ఎన్ఎక్స్ లో అదిరిపోయే కలెక్షన్స్ మీ కలెక్షన్స్ కోసం సిద్ధం. అతి తక్కువ ధరలకే ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ తో ఇదే మా ఆహ్వానం. సీఎంఆర్ ఎదురుగా కరీంనగర్.
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం కోసం బతుకమ్మ ఒకప్పుడు ఉద్యమ బతుకమ్మగా రూపాంతరం చెంది, చిన్నప్పుడు మా చిన్నతనంలో బతుకమ్మ ఆహ్లాదకరంగా ప్రకృతిని పూజించి పూలను పూజించే సంస్కృతితోని బంగారు బతుకమ్మ లాగా చాలా మంది మీ చిన్నప్పుడు ఆటలు ఆడుకునే వాళ్ళం. కానీ ఆంధ్ర పాలకుల చేతిలో బతుకమ్మ నిరాదరణకు గురై తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఒక ఆటలాగా, ఒక పాటలాగా, ఒక బతుకమ్మ డిమాండ్ లాగా మారి ఉద్యమ రూపాంతరం చెందింది.
మహేష్ పోడా
తెలంగాణ రాష్ట్రం రావాలనే డిమాండ్తో బతుకమ్మ నెత్తికెక్కుని మా అక్క చెల్లెలందరూ కూడా ఆటలాడి పాటలాడి తెలంగాణ రాష్ట్రం వస్తేనే మా సంస్కృతి మా సాంప్రదాయం బతుకుతుంది అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రం కోసం కూడా బతుకమ్మను మరి ముందట పెట్టుకొని మనం డిమాండ్ చేయడం జరిగింది.
ఇదే అంటాడు ఏంటిది? సరే, పాట పెట్టరా బాబు. మొగలు మధ్య దగ్గర వెళ్ళి వాళ్ళు ఆడతారు.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పద్నాలుగు సంవత్సరాల పోరాటం అనంతరం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణలో గౌరవ కేసీఆర్ గారు అధికారికంగా బతుకమ్మ పండుగను జరుపుకోవడం కోసం, మా అక్క చెల్లెలందరూ గర్వంగా జరుపుకోవడం కోసం అధికారికంగా బతుకమ్మ పండుగ జరిపించడం జరిగింది. చీర ఇచ్చి, సారె ఇచ్చి, ఊర్లల్లో చెరువుల దగ్గర, చావడి దగ్గర, చౌరస్తాలో నీటి చేసి మంచిగా శుచి శుభ్రతతో బతుకమ్మ ఆడుకునే సౌకర్యాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా మహాల కేసీఆర్ కిట్ ఇవ్వడం కావచ్చు, కళ్యాణ లక్ష్మి పథకం కావచ్చు, అదేవిధంగా మా అక్క చెల్లెలకు మిషన్ భగీరథ ద్వారా మంచినీళ్ళు అందించడం కావచ్చు, ఎక్కడ చూసిన అక్క చెల్లెలకు గౌరవం ఇచ్చే విధంగా తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు గౌరవ కేసీఆర్ గారు పరిపాలిస్తే, మరి ఇప్పుడు మాత్రం మా అక్క చెల్లెళ్ళు బతుకమ్మ పండుగ జరుపుకోవాలన్నా యూరియా కోసం లైన్లో నిలబడే పరిస్థితిని మార్పు మార్పు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం అరిగోసపడతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు రైతు దుఃఖపడతా ఉన్నాడు, ఎంప్లాయీస్ కష్టపడతా ఉన్నారు, నిరుద్యోగులు ఇబ్బంది పడతా ఉన్నారు, మా ఆశా వర్కర్లు కష్టపడతా ఉన్నారు, అదేవిధంగా మా ఎవరైతే అంగన్వాడీ టీచర్స్ ఉన్నారో వాళ్ళు కూడా సమ్మెకు దిగుతా ఉన్నారు. ఈ రోజు హైడ్రా పేరుతోని హైడ్రా పేరుతోని ఇండ్లు కూలగొట్టి మా అక్క చెల్లెళ్లకు ఇల్లు లేకుండా చేసి గూడు చెదిరిపోయి గుండె బద్దలై రోడ్డుకెక్కే పరిస్థితిని రేవంత్ రెడ్డి తీసుకురావడం జరిగింది. అంతేకాదు, తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మను మాయం చేసే కుట్ర జరుగుతా ఉంది. తెలంగాణ తల్లి చేతిలో ఉన్న బతుకమ్మను మాయం చేసి చేతు గుర్తు తెచ్చుకున్నాడు రేవంత్ రెడ్డి గారు. అంటే మరొకసారి బతుకమ్మ పండుగ బతుకమ్మ నిరాదరణకు గురయ్యే పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము ఈ రోజు బతుకమ్మలనెత్తి మరొకసారి ప్రశ్నించే గొంతుకగా బతుకమ్మను తీసుకురాబోతా ఉన్నాం. బతుకమ్మ ఆట రూపంలో, పాట రూపంలో మా అక్క చెల్లెలందరినీ అవేర్నెస్ తీసుకొచ్చి రేపు రాబోయే కాలంలో ప్రశ్నించే బతుకమ్మగా ఈ పండుగను పండుగ జరుపుకుంటూనే ప్రశ్నించే గొంతుకగా మార్చుకోబోతా ఉన్నాం. రెండు చీరలు ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి ఒక్క చీర కూడా దిక్కులేదు. పోయిన సంవత్సరం రెండు చీరలు, ఈ సంవత్సరం రెండు చీరలు, నాలుగు చీరలు ఇవ్వాల్సిన అవసరం ఉంటే ఇప్పటి వరకు ఒక్క చీర కూడా ఇవ్వలేదు. అంటే రేవంత్ రెడ్డి పరిపాలనలో కనీసం ఆరు గ్యారంటీలు లేవు, నాలుగు వందల ఇరవై హామీలు లేవు, ఇచ్చిన హామీలు లేవు. కనీసం యూరియా కోసం నిలబడి మా అక్క లైన్ లో నిలబడే దుస్థితి తీసుకొచ్చిండు, రోడెక్కే పరిస్థితి తీసుకొచ్చిండు. రైతుకు భరోసా లేదు, అక్క చెల్లెలకు భరోసా లేదు, కళ్యాణ లక్ష్యంలో బంగారం లేదు, ఏది లేదు. కేవలం బతుకమ్మను మాయం చేసి కేసీఆర్ ఆనవాలు లేకుండా చేస్తా అని చెప్పేసి తెలంగాణలో ఉన్న అందరికీ కూడా ఇబ్బంది పెట్టే రకంగా చేస్తున్న రేవంత్ రెడ్డి పరిపాలన ఎండగట్టడం కోసం, ప్రశ్నించడం కోసం మరొకసారి బతుకమ్మ రూపంలో ఉద్యమానికి బీఆర్ఎస్ మహిళల మందిరం కూడా సమాయత్తమై రేపటి నుండి జరగబోయే బతుకమ్మలో తప్పకుండా ప్రశ్నిస్తాం, గొంతెత్తి ఎలుగెత్తి చాటుతాం. కేసీఆర్ వస్తేనే తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ వస్తది. మళ్ళీ కేసీఆర్ రావాలి, సారే రావాలి, కారే రావాలి, కేసీఆర్ సర్కారే రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. దానికోసం అందరం ఏకమై ప్రజలందరినీ మమేకం చేసి, మా అక్క చెల్లెలు మమేకం చేసి ఏవైతే రేవంత్ రెడ్డి హామీలు ఇచ్చిండో అతన్ని అవన్నీ కూడా సాధించుకోవడం కోసం మరొకసారి ప్రశ్నించే గొంతుకగా మా బతుకమ్మను మార్చుకోబోతా ఉన్నాం. జై తెలంగాణ.